ఖమ్మం నగరంలో ఖానాపురం చెరువు అలుగువాగు ఆక్రమణలపై అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ప్రజల్లో అనేక అనుమానాలు రేకెత్తుతున్నాయి. పూర్వకాలం నుండి అలుగువాగు 90 నుండి 100 అడుగులు ఉండేదని, క్రమక్రమంగా ఆక్రమణలకు గురై నేడు ఒక్కచోట 30 అడుగులు కూడా లేకుండా పోయిందని స్థానికులు వాపోతున్నారు.
నేను 10వ డివిజన్ కార్పొరేటర్ని. ఈ వాగు ఖానాపురం చెరువు నుంచి లకారానికి వచ్చే వాగు మా డివిజన్లో కూడా కొంత పార్ట్ ఉన్నది. ఇది మొన్న వచ్చిన ఆగస్టులో వచ్చిన వరదలకి దాదాపు ఒక 20-30 ఇళ్లలోకి నీళ్లు పోయి అక్కడ ఉన్న కార్లు, ఇంట్లో ఫర్నిచర్, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా కాలిపోవడం జరిగింది. ఒకళ్ళిద్దరు ఇక్కడ ఆక్యుపై చేసిన వాళ్ళ కోసం చూడకుండా దీన్ని మొత్తం మీద ఇక్కడ 9వ డివిజను, 6వ డివిజను, 10వ డివిజను, 11వ డివిజన్లో 3 డివిజన్లో ఉన్న ఆక్యుపైస్ కనుక తీసి చేస్తే పట్టణంలో చాలా సుందరీకరణ. ఇప్పుడు లకారం ఇవన్నీ గొల్లపాడు ఇవన్నీ చేశారు. దాది కాకుండా ఈ కాలువ కూడా అదేవిధంగా తయారైందని మంత్రి గారికి కూడా అందరూ తెలియపరుస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ బిల్డింగు సైడ్ చూసుకుంటే వంకర టింకర్లుగా ఉంటుంది. దాన్ని వాగు ఆక్యుపై చేసి ఈ విధంగా ఉంటుంది సైటు. వాగు ఆక్యుపై చేసి దాన్ని 5 అంతస్తుల బిల్డింగ్ కట్టారు. అది సేఫ్టీ కూడా కాదు. పక్కన వాగు ఉంది. పిల్లల భవిష్యత్తును కలెక్టర్ గారికి కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ స్కూల్ బిల్డింగ్ను ఆపాలని కూడా మేము కోరుకుంటున్నారు. దాన్ని కూడా ఆపాలని కోరుతున్నాం. అట్లనే ఆక్యుపై ఎంతవరకు ఉందో అంతవరకు తీయాలని కోరుకుంటున్నారు. అందుకని ఈ కాలువ ఇప్పుడు 240 కోట్లు శాంక్షన్ అయింది. ఎక్కడ నుంచి అంటే మన ఖానాపురం చెరువు దగ్గర నుంచి దంసలాపురం చెరువు నుంచి మన మున్నేరు వరకు కూడా ఈ కాలువ శాంక్షన్ చేయడం జరిగింది. దీనికోసం ఒక మోడల్గా, ఒక కాలువని మోడల్గా చేయాలని చెప్పి ఒక మంత్రి గారి నిర్ణయంతో దీన్ని ఒక పక్కన మురికి నీళ్ళు నడిచేటట్టు పైప్ లైన్ వేసుకుంటూ పోతూ తర్వాత కాలువని డెవలప్ చేసి కాలువ మధ్యలో కూడా రోడ్డు వచ్చేటట్టు విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఆ డిజైన్ని కనుక అమలుపరిస్తే ఇక్కడ ఖమ్మం పట్టణంలో సుందరీకరణ చాలా, ఎందుకంటే టౌన్ మధ్యలో ఉంది కాబట్టి సుందరీకరణ ఈ విధంగా కనుక చేస్తుంటే కనుక అదే ప్రణాళికతో కనుక చేస్తే చాలా అందంగా ఉంటుందని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
ముఖ్యంగా ఒక కార్పొరేట్ కాలేజీ యాజమాన్యం వాగును ఆక్రమించి ఒక బహుళ అంతస్తుల భవనం నిర్మించి దాంట్లో తరగతి గదులు నిర్మించడం జరుగుతుంది. అంతేకాకుండా వాగు వెంట ఉండాల్సిన రోడ్డును కూడా ఆక్రమించి గేటు పెట్టి కాలేజీ స్థలంలో కలుపుకోవడాన్ని స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ కాలేజీ ఆక్రమణల వలన గత సంవత్సరం సెప్టెంబర్ 1న వచ్చిన వరదల్లో వేలాది మంది ప్రజలు నిరాశ్రయులు కావడమే కాకుండా ఆర్థికంగా నష్టపోవడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో కాలేజీ ఆక్రమణలపై చర్యలు తీసుకోకుండా జిల్లాకు చెందిన ఓ మంత్రి ప్రధాన అనుచరుడు అధికారులపై ఒత్తిడి చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.
నా పేరు వజ్జ రాధాకృష్ణ, చైతన్య నగర్ కాలనీ నివాసిని. ఈ ఖానాపురం అలుగు వాగు అనేక సంవత్సరాలుగా 2-3 గొలుసుల వెడల్పుతో ఉండేది. కాలక్రమేణా ఇదంతా కుంచుకుపోయి మొన్న ఆగస్టు 31, సెప్టెంబర్ 1 వచ్చిన వరదలకి ఈ ప్రాంతంలోని దాదాపు సుమారు 100 ఇళ్ళు పూర్తిగా స్లాబ్ల వరకు మునిగిపోయి తీవ్రమైన నష్టం జరిగింది. సుమారుగా 50 కార్లు డిస్మాండ్ అంటే దేనికి పనికి రాకుండా అయిపోయినాయి. టూ వీలర్స్ 200 వరకు. ప్రతి ఇంట్లో కూడా వాషింగ్ మిషన్ కానీ, అలాగే ఫ్రిడ్జ్ కానీ, ఎవ్రీథింగ్ ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల నుంచి 10-15 లక్షల వరకు తీవ్ర నష్టం వాటిల్లింది. దీనికి మెయిన్ కారణం దీంట్లో ఈ వాగుని ఆక్రమణలు జరిగి ఏదో కొద్ది మందికి నలుగురు ఐదుగురు కోసం నలుగురు ఐదుగురు ఆక్రమించుకోవటం వల్లనే ఈ వరద నీరు ఆగిపోయి ఈ కాలం చరిత్రలో ఏనాడు రానంత ఉధృతంగా ఈ కాలనీ మునిగిపోవడం జరిగింది. కాబట్టి నలుగురు ఐదుగురు వ్యక్తుల కోసం కాకుండా ఈ వేలాది కుటుంబాలకి రక్షణ కొరకు ఈ వాగుని ఈ సుమారుగా 3 గొలుసు 99 అడుగుల వరకు ఉన్నట్టుగా, 66 అడుగుల నుంచి 99 అడుగుల వరకు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ మేరకు పూర్తిగా దీన్ని ఆక్రమణని తొలగించి దీన్ని శాశ్వతమైనటువంటి మురుగునీటి పారుదల వ్యవస్థను, అలాగే స్టామ్ వాటర్ వ్యవస్థను కూడా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నా పేరు దువ్వాకుల వెంకటేశ్వర్లు, చైతన్య నగర్ వాసిని. మొన్న వచ్చిన వరదల్లో దాదాపుగా చరిత్రలో ఎప్పుడు రాని విధంగా వరదలు వచ్చి ఈ కాలనీ మొత్తం మునిగిపోవడం జరిగింది. దాంట్లో నా కారు కూడా 10 లక్షల రూపాయల కారు మునిగిపోయి ఎందుకు పనికి రాకుండా పోయింది. ఈ కాలువ గతంలో ఉన్న 80 అడుగుల కాలువని క్రమేణా ఆక్రమించుకుని రావడం వల్ల మొత్తం కాలువ కుంచుకొని పోయి ఆ కాలువను కొంతమంది ఆక్రమించుకొని బిల్డింగ్లు కట్టడం వల్ల కాలనీ మొత్తం మునిగిపోయింది. కాబట్టి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎన్ని అడుగులు అవుతుందో దాదాపు సుమారు 80 అడుగులు ఉందని చెప్తున్నారు. 80 అడుగుల కాలువను ఎక్స్టెండ్ చేసి మంచిగా నిర్మాణం చేస్తే ఈ కాలనీ వాసులకు కానీ ఎవరికి నెక్స్ట్ ఫ్యూచర్లో జరిగే ఎలాంటి విపత్తులకు కూడా ప్రమాదం జరగకుండా ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కాలువని డెవలప్ చేసి ఆ 80 అడుగుల కాలువని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మంత్రి తుమ్మల వరద బాధిత ప్రాంతంలో పర్యటించినప్పుడు ఆ కాలేజీ యొక్క ఆక్రమణలను ప్రజలు మంత్రి దృష్టికి తీసుకురాగా కాలేజీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకుని అక్రమ నిర్మాణాలను కూలగొడతామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే మంత్రి ఆదేశాల మేరకు కాలేజీ యాజమాన్యానికి నోటీసులు ఇచ్చామని అధికారులు చెబుతున్నప్పటికీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపించడం లేదు. ఇటీవల కాలంలో అమృత పథకం కింద 380 కోట్లతో అలుగువాగుపై అండర్ డ్రైన్ నిర్మాణ పనులకు మంత్రి తుమ్మల శంకుస్థాపన చేశారు. అండర్ డ్రైన్ నిర్మాణంలో భాగంగా కాలేజీ అక్రమంగా నిర్మించిన నిర్మాణాన్ని తొలగించాలని, నలుగురు పెద్ద మనుషుల కోసం వేలాది మంది సామాన్య ప్రజలను ఇబ్బందులు గురి చేయవద్దని మంత్రి తుమ్మలకు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.